మఠంపల్లి అనే గ్రామానికి కూటానికి వెళ్ళే ఇంట్లో 2 days అక్కడ పెట్టారు. ఒక సహోదరి వచ్చి నాతో మాట్లాడుతుంది. ఏంటమ్మా అంటే చాలామంది 2 రోజులు కోటాలకు వచ్చారు. నేను కూటం అవ్వగానే మరొక ప్రాంతానికి నేను అక్కడ నుండి జగ్గయ్యపేటకు వచ్చేయాలి. పగలేమో ఆ ప్రాంతంలో పెట్టే మఠంపల్లి, సాయంత్రమేమో జగ్గయ్యపేట. ఎందుకంటే టైం దొరకలేదు. అందుకని పగలు రాత్రి కూడా మరి సమయాన్ని ఇచ్చి ప్రార్థనలు ఏర్పాటు చేస్తాను. ఓ సహోదరి నాతో చెప్తుందయ్యా, పోయినసారి వాళ్ళ బ్రదరు క్యాన్సర్ వ్యాధితో చనిపోయే పరిస్థితిలో ఉన్నాడన్నమాట. పోయినసారి నేను అదే ప్రాంతానికి 1 day, ఒకరోజు మాత్రమే సమయం ఉంటే వెళ్ళాను. చూడండి, మీరందరూ కూడా చాలామంది సాక్ష్యాలు ఇక్కడ వింటున్నారు. క్యాన్సర్ వ్యాధి first stage, second stage, third stage, fourth stage, ఎంతమందిని దేవుడు బ్రతికించాడండి. మన మధ్యలో మార్తమ్మే గొప్ప సాక్ష్యం. నేను ఫాదర్ గారిని అడిగినప్పుడు వెళ్ళి క్యాన్సర్ హాస్పిటల్లో ఆమెకు ఆపరేషన్ చేయటానికి కుదరదండి, ఆల్రెడీ అడ్వాన్స్లో ఉంది, అంటే థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో ఉంది, చూద్దాం కరెంట్లు పెట్టి దేవుని చేత్తో మనం ఏం చెప్పలేమన్నప్పుడు నేను చాలా బాధపడ్డా. దేవుణ్ణి అడిగా, ప్రభా ఆమెకి ఆయుష్ను దయచేయమని. చూడండి, ఇప్పుడు 4-5 సంవత్సరాలైంది క్యాన్సర్ వచ్చాము. ఎంత ఆరోగ్యంగా ఉంది, క్యాన్సర్ పేషెంట్ లాగానే కనిపించదు. అలా చాలామంది ఇక్కడున్న వాళ్ళు చాలామంది దేవుడు వాళ్ళని ఎంతగా బ్రతికించాడు అంటే, నేను మందులు డాక్టర్లు అని చెప్పను, కానీ క్యాన్సర్ వ్యాధికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా బతుకుతారని నమ్మకం లేదు. కొద్ది రోజులు బతుకుతున్నారు, చనిపోతున్నారు. తగ్గినట్టే తగ్గుతుంది, మళ్ళీ బాడీ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. తెలియట్లేదు ఎప్పుడు అది రియాక్ట్ అవుతుందో తెలియట్లేదు, ఎప్పుడు మళ్ళీ అది శరీరంలో తగ్గినట్టు తగ్గి మళ్ళీ క్యాన్సర్ స్టార్ట్ అవటం, సడన్గా చనిపోవటం జరుగుతుంది. అలాగే ఆమె చెప్పిన మాట ఏంటంటే, పోయినసారి ఇదే రోజుల్లో మీరు వచ్చారు ఫాదర్ గారికి, ఆయన బెడ్ మీద ఉన్నాడు, లాస్ట్ స్టేజ్, మీతో ప్రార్థన చేయించుకుని, అంటే నాతో ప్రార్థన చేయించుకుని అక్కడ ఉన్న తైలం తీసుకుని వెళ్ళి నోట్లో పోసి నాకు ఇక్కడ ముందుగానే నాతో ప్రార్థన చేయించుకుంది. తర్వాత ప్రార్థన చేసి తైలం నోట్లో పోసిన తర్వాత మంచం మీద నుంచి లేస్తాడని ఆమె అనుకోలేదంట. చనిపోయే స్టేజ్ అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు. హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇంకా డాక్టర్లు నమ్మకం చెప్పలేమమ్మా, మళ్ళీ కోలుకుంటాడనే నమ్మకం లేదని చెప్పారు. కానీ ఎప్పుడైతే ఆమె నా దగ్గరికి వచ్చి వాళ్ళ తమ్ముడి గురించి ప్రార్థన చేయించిందో, హాస్పిటల్లో ఉన్నాడయ్యా ప్రార్థన చేయండి అని చెప్పింది. ప్రేయర్ చేశాను. తర్వాత ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి రాసింది, త్రాగాడు. తర్వాత మొన్న పోయినసారి వెళ్ళినప్పుడు అంటుంది, అయ్యా పూర్తిగా తగ్గిపోయింది, మళ్ళీ చక్కగా తన పనులు తాను చేసుకుంటున్నాడు, మంచిగా తిరుగుతున్నాడండి అని చెప్పింది. ఎక్కడి నుంచో వచ్చింది ఆమె, మళ్ళీ నేను వస్తున్నానని చూసి తెలుసుకుని వచ్చింది. చూడండి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ సేవకుని నువ్వు ఎప్పుడు కూడా బాధ పెట్టవు కదా, అది నాకు తెలుసు. ఎప్పుడు కూడా పేదరికంతో నీ సేవకుని ఉంచలేదని కూడా నాకు తెలుసు. ఎందుకంటే అనుభవాలు నాకు, దేవుడు చేసిన అద్భుతాలు. ఏ చిన్న వ్యక్తి గురించి ప్రార్థన చేసినా దేవుడు ఇమీడియట్గా స్వస్థత ఇవ్వటం, ఏ కుటుంబం గురించి ప్రార్థన చేసినా దేవుడు ఆ కుటుంబాన్ని పైకి లేపటం. నేను 3 గంటలు, రాత్రి 3 గంటలు లేచి ప్రార్థన చేయటం మొదలుపెట్టా. ఎవరైతే దేవుని సన్నిధికి సహాయపడ్డారో, ఎవరైతే దేవుని సన్నిధికి సహాయపడుతున్నారో వాళ్ళ గురించి నేను రాత్రి లేచి మొరపెడతాం మొదలుపెట్టా. ప్రభా, ఈ సేవకి ఎవరూ సహాయపడినా ఏ వ్యక్తిని కూడా మీరు విడిచిపెట్టొద్దు, ప్రతి కుటుంబాన్ని పైకి లేపని. చూడండి, అన్ని కార్యక్రమాలు అన్నీ మరి దేవుడు ఇస్తున్నాడు అంటే, దేవుడు సహాయం చేస్తున్నాడంటే ఎటు నుండి సహాయం వస్తుందో, ఎవరి నుండి సహాయం వస్తుందో నాకైతే తెలియదు. కానీ ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుడు అనేకమైన కార్యాలు చేస్తున్నాడు, అనేక మందిని స్వస్థపరుస్తున్నాడు. వేల మందిలో దేవుడు అనేక మందిని పట్టుకుంటున్నాడు. వేల మందిలో అనేక మంది మారు మనసు పొందుతున్నారు. వేల మందిలో అనేక మంది క్రీస్తుని అంగీకరిస్తూ ఉన్నారు. కాబట్టి యవనస్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మారేవా మారు, లేకపోతే నటించొద్దు. నటించొద్దు అని చెప్పి, తాగుబోతుడువా తాగుబోతుడుగా ఉండు, మారేవా మారు, లేకపోతే నటించొద్దు. తాగుబోతుడు తాగనోళ్ళలాగా మారకుండా మారేవాళ్ళలాగా బతకొద్దు. దేవుడు ఊరుకోడు.